రాజు మైపాల రాజును పెళ్లి కొడుకు చేస్తాను. ఆ కొడుకు నిద్ర కలవరిస్తాడు అమ్మా, నాకు పెళ్లి ఎప్పుడు చేస్తామంటాడు. నాయనా నాయనా కొడుక మన కళ్ళరు కూడా కలిసింది కొడుకు. అగో ఏందని నవ్వద్ద నవ్వటానికి
రాధావా డీజే కాడ మాత్రం నేనే పెట్టాలి.
ఏ అబ్బో ఊడుతుంది నాకే నాయనా కొడుక మైపాల రాయా అని కొడుకును తెలుసుకున్నానమ్మా. నాయనా నాయనా గొర్రెలు గిట్టేనా గొర్రె
గొల్లా పెండేనా
కాళ్ళు పారలు పెడితే ప్యాంటు గిట్ల మీది కనుక బిడ్డ ఆయన కూడా రావడతా.
చేసుకుందామని ఉన్నది.
ఈ కాళ్ళు పారాలు పెట్టుడంటే భయమే అవుతుంది రావా.
ఎందుకవో
మొన్న జమ్మికుంటున్న గిదే కథ చెప్పిన గిట్ల పొలగాడు మందిలో కూర్చున్న రాబిడ్డ అనగానే వచ్చిండు. నేను కూర్చొని కాళ్ళు పారాలు పెడతా అంటే పొలగాని మందిని చూస్తే అనిపించిందో వస్తుంటాడు రావ్వ. ఓ అయ్యా గదే పని అంటే వాళ్ళ అంటుంది బిడ్డ వచ్చే తెలియదు, ఎప్పుడత్తే కప్పుడు పోతాడంటుంది.
సరసు ఉండదు.
పెళ్లి దువారా కప్పుదా ఉన్నారు,
అలా కప్పుతా ఉన్నారు.
బాసింగారే కడతా ఉన్నారు, బాసింగారే కడతా ఉన్నారు. రారా నాయన నాయన నాయనో పెళ్లి కళ వచ్చింది నా కొడుకు.
కళ వచ్చింది వచ్చింది.
నాయనో నీ కొరకు నీ పెళ్ళి అంటే ఎదురు చూస్తాను, మొలుకో ఉన్నది బిడ్డ, పొల్ల పొల్ల ఉన్న కాడికైనా మొలుకోలు ఉన్నది బిడ్డ. నాయనా నీకెప్పుడన్నా అన్న చూడబుద్ధి అయితే గిట్ల లావట్టి చూడాలి.
మీరందరు నా పెళ్లికి రాండి అని చెప్పు.
నీకెప్పుడు చూడబుద్ధి అయితే గప్పుడు లావట్టు.
ఎట్లా చూస్తావు?
మీరు అంతా నా పెళ్ళికి రండి, మీరందరు నా పెళ్లికి రండి. మళ్ళీ కిందకి వేసుకో బిడ్డ వాళ్ళని చూస్తున్నా.
మంచిగానే ఉన్నది భాషంగా ఎద్దు పనివారు కట్టిన.
నాయనా రారా కొడుక మై బాల రాయా అని ఆ కొడుకును పెళ్లి కొడుకును చేసుకున్నామ్మా. లగ్గం టైంకు లగ్గం కావాలి కొడుక రారని ఆ కొడుకుని ఇంట పెట్టుకోనేనమ్మా. ఇయ్యా రారా నాయనా.
ఓ కొడుకో దుజ్జవు బయ్యవు లెక్క పెట్టిన.
కొండగాడు అయితే ఏ చూస్తే కొండ వాడతాను ఒకటే కత్తాడు. నాయనో అని కొడుకుని ఎండ పెట్టుకొని చూడవమ్మా, వాళ్ళు వద్దులు మద్దులు వెళ్ళిర్రు. పొలగాడి వరకే ఊగు నేర్పిండు రాయ్యో. పొలగాడు మంచిగానే ఊగుతాడు.
అదే తీరాలవా నవ్వుతా ఏమంటుంది?
పొలగాడు మంచిగా ఊగుతాడేనా? రారా నాయనా నాయనా. పొలగాడు మంచిగా ఉరికొస్తాడు రాయ్యా. వాళ్ళు వద్దులు మద్దులు వెళ్ళిర్రు. ఊగుడు మంచిగానే నేర్పి ఊగుతాను. పొలగాడు మంచిగానే ఊగుతాడు. కొడుకును ఎంట పెట్టుకొని రాను రాను ఎక్కడ ఏర వస్తున్నారే. మరి పోలంగి నగరం ఊరు బయట రాతమా విడతారు దిగుమతులు ఆ దాటు నీకెప్పుడు చూడబుద్ధి అయితే కప్ప నాటి చూడు. మరి మాత్రమే చూడవమ్మా. ఏనాడు పిల్లగాన్ని ఎదుర్కొన్నారు వేడుకున్నారు బంగుళాల ముందుకు ఏనాడు ఏర వచ్చినారు. మరి రజనీదేవికి అన్నదమ్ములు లేరు కానీ వాళ్ళ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు వరుస అయిన వాళ్ళు అన్నదమ్ములు ఉండరా? గడ కూర్చున్నది బామ్మ. నమస్తే బామ్మ. నమస్తే బామ్మ.
నమస్తే బా. నీ అవ్వ నోసుకున్నావు రాయ్యా, నీ బామ్మర్దులు ఏ ఊళ్ళో ఉన్నారో ఎక్కడ ఉన్నారో కానీ ఇయ్యాన్ని అయితే నోసుకున్నావు, కలిసి వచ్చింది కాలం.
ఏంది మరి గట్టిగున్నాడు కొడుకున్న కాడికైనా.
ఓ అవ్వా, ఈ భారత బామ్మారి కట్నం ఇవ్వాలి.
అరే బాగా ఎత్తుకపోయే గరం కాడ కష్టం ఉంటుంది మాకు ఎరిక, మేము పద్ధతి తప్పేటోళ్ళం కాదు. ఎంత అడుగుతారు?
ఐదు వేల పదహారులు అడుగుతానా?
ఐదు వేల?
ఐదు వేల పదహారులు.
ఓ మీ ఇద్దరికి ఐదు వేలు ఇస్తారు.
ఏ మా బలమే వచ్చాడు చూడు.
ఓ అవ్వా, మేము చిన్న ఆయన వాళ్ళం, పెద్ద ఆయన వాళ్ళం, పుట్టేది బలగం కాదవ్వా.
అంత పెండలోళ్ళేనా? అంత పెండలోళ్ళే.
ఇవాళ మా శల్య ఒక్కటి అందరి ఊరు పేరు మీద వాళ్ళు పేదోళ్ళని మాత్రం మా శల్యను కాదనంట. మా శల్య పెళ్లి అంటే అన్నదమ్ములకు సంబరం కదా, బగ్గ లగ్గం నాగలేటలు పుల్లు తాగాలి, నడువులే పోయినాక డీజే ముందు ఇలా తెల్లని రక కరెంటు పోవాలి.
బాగా పంచినారా?
డిఎం ముంగట కరెంట్ వేయడానికి ఎట్లా అన్నట్రా?
బాగా దాయి బజార్లో పొంచి పంచి ఇచ్చేది మానం పోదా. తెల్లారి ఏం ముఖం పెట్టుకొని తిరుగుతాం, కరెంటు పోతే పని కనిపించం అరిగిన వంజ రేవచ్చించి ముఖాన పో.
నీ అవ్వ తాగోతులకు ఐడియాలు బాగా వస్తాయి. ఇంకా మీరు అన్న ఐదు వేలు ఏందిరా, నా కొడుకు అంటే ఎక్కువ ఆరు వేలు ఇస్తా పోయి.
ఎంత తక్కువ మాట్లాడతావా? నువ్వు అన్నది కాదు, మావాడు అన్నది కాదు, నీ అన్నది కాదు, ఓ మూడు వేలు పో.
ఏం మొఖాలు కుడకాలు ఉన్న ఆదిర మెదడు ఓరి వారి లేటే చేసినట్టయితే నీ అవ్వ మన బా పెండల అశోక్ ఉన్న మూడు పోతే మనిషికి బీరు రాదు. ఏ బా అలా ఎలా తీసుకోవాలి బా. ఏంది బా అంత చల్లబడ్డ టైటానే బా బా ఎత్తుకపోవాలి దర్వాజ కాడ బా చెరొక్క బీరైతే పట్టుకరా పెళ్లి చేసి చేతిలో పెట్టినాను. తెస్తావా తప్పుతావా? బాను గుద్దితే గబ్బర్ సింగ్ ఎగిరినట్టు ఎగురాలి మీది ముఖం. నువ్వు భయపడవు బా, మెల్లినే గుద్దుతావు. అమరా
అయ్యో
అయ్యా బాగా గట్టిగానే ఉన్నాడు. ఆడ తుమ్మ తుమ్మ మట్టున్నట్టున్నాడు బా.
ఇదా ఇదా ఎక్కడ ఎక్కడ నీ బండి ఎక్కడ ఎక్కడ
బా శని అంటే అయితే ఏడికి పోవాలి. ఏంటే మూలుగుతాను బా.
బాగా ఏడుస్తాడు. ఆగో
పట్టు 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 పట్టు.
పిల్లగాని ఎదుర్కొన్నారు, వేడుకున్నారు. పిల్లగాని మైపాలు ఇల్లు నింపుకున్నారమ్మా. ఎప్పుడు వనగా మడివేలు ఏరవత్తి ఏనాడు మూల ముళ్ళ పోలు ముత్యాల పోలు బాదల బాదల పోలు బంగారు పోలు ఎప్పుడు పోలు పోసిండో. మరి ఆ పిల్ల రజనీదేవి తన సాటి దోస్తులు చదువుకున్న పిల్లలంత పిల్ల రజనీదేవి ఒక పెళ్లికి ముస్తాబు చేస్తాను. ఆ పిల్లవాడు అటువంటి అత్తగారు భవనంలో పెళ్లి కొడుకు అయిండు. అయ్యా పోలు మీదకి రావాలన్నప్పుడే అమ్మా అలో నేరడలో అలో నేరడలో
గుల్లేరు పట్టుకో, పోల్చుడు తిరగద్దా?
ఏలు వేలు పట్టుకో, చిటికెన వేలు పట్టుకో.
ఓ మమ్మీ, ఓ మమ్మీ, ఈయనకు టాయిలెట్ వస్తుంది గిట్లా అంటాడు.
టాయిలెట్ కాదు బిడ్డ, కొలక కొలక చిక్కనే పట్టుకుంటా తల్లిచ్చినవా? ఇక పోల్చుడు తిరుగు బిడ్డ.
అలో నేరడలో అలో నేరడలో
ఏ
ఈ పోరు తెలుసా?
ఏ వచ్చిగాను.
నీ పోరు చుట్టూ తిరుగుతున్నా.
అలా నేరవేలో అలా నేరవేలా అంతలో ఇంతలో బామ్మారు వస్తే బామ్మారు
దశరథనందన సౌరి దశరథనందన సౌరి వశము కాదు నశమీరి పోకుతనెత్తురు మంట ఇది గొగకపోతే బౌతంట లేపి లేపి గోకుతరా ఇట్లా లోకమంతా నవ్వుదురు. మరి సల్లగరిగేమో పిల్లది భాగీరథి పేట పిలగాంది మాట ముచ్చట మందమరిన కలిసిందాట కాళేశ్వరం గుళ్ళల్ల లగ్గ వన్నరు పరకాల కుంకుమ గుడి కాడ బస్సు చిల్లు ఆ లగ్గానికి పుణ్యనందాలి. ఎప్పుడు వస్తుంది ఆ కాళేశ్వరం బస్సు? మహారాజుల కాలి పెద మనుషులు.
ఓ అయ్యగారు అది తెల్లరంగా నాలుగు గంటలకు వస్తుంది.
ఓయ్
అది నాలుగు గంటలకు వస్తుంది తెల్లరంగా.
అబ్బా, నాలుగు గంటలకైతే మాట పోద్ది బిడ్డ.
ఎట్లా
ఆ ముహూర్తం పారుగాను పన్నెండు గంటల లోపే లగ్గం నాగెళ్ళి కావాలి, ఒంటి గంటకు ఒక్కటి చెయ్యాలి, బుజ్జికి పాల గిలాస్ ఇచ్చి బుజ్జిగారి రూములో దూరాలి.
ఓరి శోభన ఇయ్యాలేనా?
శోభనం కూడా ఇయ్యాలి వచ్చింది, ఇయ్యాలి తప్పితే పెండల అశోక్ పేరు మీద ఆరు నెలల రాక మంచిగా లేదు.
మళ్ళా అశోక్ కూడా ఆగతట్లేదు.
మళ్ళీ ఈ కోయ్యాక ఆగ తప్పేది ఎదురైన వడ్లని దిమ్మె తట్టున్నది. ఇయ్యాలనే ఒక్కటి చేస్తే పని అయిపోద్ది, రేపు ఇంకో లగ్గానికి పోవచ్చు.
మళ్ళా ఆగమాగం అవుతుంది.
ఓ సత్యనారాయణ గారు,
ఎవర్రా ముట్ట కొడుకయ్యో పానం ఉన్నోని పట్టుకొని సాగు కొడతావు లుచ్చి.
అయ్యా సత్యనారాయణ గారు అంటున్నా.
అనుబిడ్డ దాని ఉన్నది.
అక్కడ లగ్గం చేస్తే ఏమిస్తావు అన్నారు.
ఏ రూపాల మా బ్రాహ్మణుల లెక్కలు వేరే ఉంటాయి బిడ్డ. ఒక్క ఐదు నిమిషాలు టైం నేను లెక్క చేసి చెప్తా.
కొట్టుకుంటా ల్యాప్టాప్ కొట్టు.
రాని కాలు కూడా రాగానే ఎత్తు చెప్తాడు.
ఏం మాట్లాడుతావో మాకు ఇంత మందిలో ఇన్సార్ట్ చేస్తే మొయిలన్న మోరే మొయిలి చెప్తే గొప్ప కాదు తెలుసా. నేను చదివిన చదువు అయ్యా ఇరవై నాలుగు జిల్లాలలో నెక్స్ట్ రెండో మొగోడు చదివిన వాళ్ళు లేడు.
ఏ పాటో డిగ్రీ పాస్ అయినా అవరా?
నర్సరీ చేసిన రిస్క్ అనిపించి పక్కకు పెట్టినా.
ఓరి వారి నర్సరా అంటే ఎవరు నర్సా?
రెండు ఆలే మూడోది ముక్కత్తే చెప్పుతోని కొట్టు.
వీడు అట డిగ్రీ చదివాడు మొన్న కాలేజీలో వీడు బిడ్డ బిడ్డ.
తీసుకురా పెట్టడానికి సంతకం పెట్టి అన్నాడు సారు. గజ్జ గజ్జ అరుగుతుంది.
అయ్యా ఒక్కటి పదహారు.
అయ్యగారు, నా బిడ్డ రజనీదేవి అల్లుడు మైపాలరాజు పెళ్లి బిడ్డల మీద కూర్చొని ఉన్నారు. ఈ లగ్గం మూడు ఇస్తా, మూడు సార్లు పెడతా.
అరే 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 అవ్వ నీకే పాటి న్యాయం అవుతుంది రా. పోయేటోని పిలిచి అరే నేను పెట్టిన లగ్గమా, నేను పెట్టిన ముహూర్తమా, నాకు ఓ కారు పంపినవా, నాకు ఓ ఓండ పంపినవా, నాకు ప్యాడంటే పాలి మనం గిట్ట నాయే.
పిచ్చ మూడుతావా? నాకు కారు పంపినవా? నాకు హోండా పంపినవా? నాకు పేడ పంపినవా? అట్లా కాదయ్యా, పల్లెకన పోతే పాడైంది అయ్యగారు. మూడు ఇస్తానండి మూడు వేల పదహారులు, మూడు సార్లు పెడతానండి మూడు పూటల పప్పన్నం భోజనం.
నీ అవ్వ నేనే పెడార్థం చేసుకుంటున్నావా? లక్ష్మి రాంగ తడక పెట్టుకు ఖాళీ చేసిన రాకపోతే ఒక్క పూట భోజనం ఒక్కసారి పెడతానన్నాడు. నీ అవ్వ తొవ్వల దేవుని దొరికిన భయించదు. మూడు పూటల భోజనం మూడు వేల పదహారులు వహించదు. ఒక్క లగ్గంలో వెయ్యి లగ్గాలు ఇలా గిరాకు బాగున్నది, ఇదే పెళ్లి చేసిపోతాను అనుకున్నాడు ఆ పోయే బ్రాహ్మణోడు. అల్లల్లా నేరల్లో అల్లనే రల్లో అల్లల్లా నేరల్లో
ఏ బా నీ అమ్మ బ్యాండతో, అరే అయ్యగారులు బ్యాండతో పెట్టుకుంటారు ఎవరన్నా?
నేను దెబ్బ కొట్టమన్నప్పుడు నువ్వు కొట్టు లంబడి కొడక. ఓం లంబాయ నమః, ఓం మల్లన్నాయ నమః, ఓ గణపతి బప్పాయ నమః. బాజా బంజే బిడ్డ.
ఓ ఏంది అయ్యగారు అత్తాకం దుబ్బలేస్తాను?
అరే పిత్తి నవ్వద్దు బిడ్డ. అక్కర్రాని చెత్తవు తొమ్మిది సూత్రాలు. ఎళ్ళకెళ్ళిపోయే గాలి కళ్ళకెళ్ళిపోవాలి. ఏ గాలి ఆగినా మనిషికి అపవాదం. ఆంబులెన్స్కు ఫోన్ చేయాలి, ఏమి జిగేసుకుపోయి ఏడవాలి. ఏనాడు పిత్త కుర్రి నవ్వ కుర్రి అవస్థల పాలు కాకుర్రి లోకమా. ఓ మూని బాంచన్నో ఏంది మేక మరుకోనే పొల్లని పెట్టుకునే పొదల గుచ్చి చూసినట్టు నన్ను చూస్తాను. ఏంది?
మరి ఎందుకు చేస్తాను ఎందుకు?
ఓం నమో నారాయణ నమః. మీరు బతికెన్లా ఇటుకెన్లా దచ్చన్లా.
ఏ తిడతానా స్థాపిస్తానా?
అట్లా కాదు బిడ్డ, మా బ్రాహ్మణులది తిట్టుడే మంత్రం అంటారు, మంత్రమే తిట్టునంటారు. మేమన్నదే వేదము, మేము పెట్టిందే ముహూర్తము. కట్టన్నప్పుడే తాలి కట్టాలి, పిత్తచ్చినప్పుడే సప్పుడు కొట్టుమంటారు. మీరు అపశకినాలు ఎప్పుడు అనుకోకూడదు. అయ్యా ఓ నాయన్న, మీ ఇంటి పేరేంది అయ్యా?
పెండల అశోక్ సారయ్య మరియా.
నీ పేరేంది? మీ నాన్న పేరేంది? మీ అమ్మ అవ్వ పేరేంది? మరియావా? ఇక నీకు ఇట్లా ముఖం తోముకొని సుతుంది. ఇక రేపటి సంది పని తీరది. ఇక మంచాల మీదకే కంచాలంతా మొఖాలు మంటి సుఖం. ఓ బావుడే బావుడు బావుడే బావుడు. ఇక మరి అవ్వ ఎందుకనంటే ఇక పొలగాన్ని నిన్ను మెచ్చి పెళ్లి చేసుకొని పోతాడు కదా.
ఎందుకు అయ్యగారు పోతున్నాడు?
సాధారణ బిడ్డ బుక్కడంత అండెత్తి ఇక మరి అవ్వ ఇక ఇక రికామెక్కడి ఇక మూతికే కట్టుకోవాలి బాగటానికి.
అయ్యో నేనేం పని చెయ్యను కదా.
ఏ తిని పంటరా పని చేయకపోతే ఏం చెప్ప ఈయన నవ్వుతుడే పంటరా చెట్టు నవ్వుతాడు. అయ్యా ఓయ్యా, అమ్మాయి ఇష్టమేనా? అల్కగా నోటి మీద పెదవుల మీదే పోతాంది. మరి అయ్యా సొమ్ము అయితే కాయగల్ల సొమ్ము, మరి రూపాయి పావుల కట్నం అయితే లేదు సాదుకుంటావా మంచిగా? ఏమన్నా అంటావా? ఏమన్నా సాదుకుంటావు?
అవ్వా
ఓ
అబ్బా ఇష్టమేనా?
ఓ మధ్య లవ్వు.
లవ్వా ఒర్రి మునిగిపోనుగా సల్లగరిగా నుంచి పెండలిళ్ళ కిరణ వచ్చినవి కోళ్ళ అని లవ్ చేయ.
ఆ ఇక్కడ కాదు, హైదరాబాద్ ఉస్మానియా కాలేజీలో లవ్వు.
హైదరాబాద్ పోయి రాని అవ మీ ముఖాలు చూస్తే చక్కగా సలివాగు దాటినట్టు నాకు లేవు నాకు.
మేమైతే
హైదరాబాద్ పోయిన సలివాగు దాటిన వీళ్ళు హైదరాబాద్కు పోయిరట. అయ్యా నీకు ఇష్టమే, నీకు ఇష్టమే. డోలోడా ఘోరం జరిగిందిరా బిడ్డ.
ఓయ్ ఏమైంది
మాట ముచ్చట మీద అన్ని అనుకుంటేనే పోయినా కానీ టైంకి ఇప్పుడు లగ్గానికి మొదలు ఏం చేయాలనో అది అది లేదు.
అయ్యగారు?
ఓయ్ చల్ వెదవ ముండ కొడుక పురాణం చదివిన బ్రాహ్మణ్ణి నేను అశోక్ పెళ్లి ఎట్ట చేయాలని బాధపడతాను.
ఇంటికంచె అమ్మగారు తీసుకురాకపోయినా
కూరకుండా కాడ కూర్చున్నా ఆడిదానికి తెలుస్తా అది పెళ్లి చేసేది ఎందుకు?
నువ్వు పురాణం అనకు రజ్జ నువ్వు పురాణం అంటే
ఏ మనది తిరుపతి ట్రైనింగ్ తెలుసా?
అవును.
తిరుపతి దాకా పోయినావా? గందాక పోయినా కొడుకు మొన్న ఎక్కడికి రా గౌసుపల్లెకు.
కౌసుపల్లి
గౌసుపల్లె కథ వేను అటు వాటి రోడ్డు పట్టుకుని తోటి కలిపోయింది. పోయిన బాట రాంగ్ ఆదుకుంటా లంజ కొడుకు బాట తప్పిడు తుమ్మల పడ్డాడు. ఇల్లు దొరకపోతే మాకు ఫోన్ చేస్తే నేను ఎత్తున్నాడు లంజ కొడుకు. లంజ కొడుకు ఆ తుమ్మాయిలో తిరుగుతాడు, మీకు బాట దొరుకుతలేదు.
ఓ మీరేం నవ్వుతారా? ఎవడైనా అయిపోయి తప్పితే కంటే ఇప్పుడు ఒక్కడు పెంచదా పట్టుకుంట మొక్కన దొడ్డికి పోయి మీద మా అబ్బాయి చూలే కరెంటు పోయి ఎంత తోడైనా వారు వారి పదారు బాట అయిపోయి తప్పితే రాదా ఎవడైనా కంటే కాదా?
అంతే అంతే, ఎవరైనా అంతే.
అది వచ్చింది మాట అనక మాట. జీలకర్ర జీలకర్ర బెల్లం పెట్టాగానే తర్వాత తాళి కట్టిస్తారు. వారి జీలకర్ర బెల్లం పెట్టేయాలంటే మధ్యలో తెలపత్రం పట్టాలి. ఇంట్లో ఉన్నోళ్ళు ఎవరో ఆడిబిడ్డలు అందరు ఇటు రమ్మని
అయ్యో,
ఎవరు అనేది ఎందుకు వచ్చినవరా?
భారతి పాట ఈయన పెళ్లి చేయాలంటే వచ్చింది.
పెళ్లి చేసే లంజ కొడుకు నత్తి నత్తి మాట్లాడితే పెళ్లిలో జుట్టు కొరికి ఇచ్చేలా కొడతారు.
రెండున్నర పావు తక్కువ మూడు గంటల వరకు ఎక్కడున్నావు భగవంత జరుగుతా మెరవ రాదు. గట్టు దాటే గట్టు దాటినట్టే కుప్పాయి ఉన్నాయి. సమ్మ సమ్మ దగ్గర కుప్పాయినాయి భగవంతా మెరు మెరు.
నాకు నేను
అలల్లానే రల్లు అల్లనే రల్లు అలల్లానే రల్లు. యా జిల్లేడు చెట్టు కింద జీలకర్ర బెల్లాలే అలల్లానే రల్లు. జీలకర్ర బెల్లాలు దొరగా దిద్దే అలల్లానే రల్లు. అయ్యా ఓ అశోక్ గారు, బస్కు లారికి లైసెన్స్ అంటారు, ఆడవారికి పుస్తలు తాడే లైసెన్స్ బిల్ల మూడడు పశువు తాడు లేకపోతే ఆడపిల్ల బతుక్కు అర్థమే లేదు అన్నా.
ఆహా
నీ దండం పెడతా, నువ్వు ఊరికే నా ముఖం చూడకు, నా దగ్గర ఏం బెల్లం గట్ట లేదు, నేను కళ్ళు మూసుకొని మంత్రం చదువుతా బిడ్డ, నువ్వు లేచి ధైర్యంగా తాళి కట్టు.
దించ ట్రైనింగ్
వాముద్దుద్దానమా రద్దుద్దానమా అంటానమా గుండానమా రాజు బిడ్డ పెళ్ళానమా బ్రహ్మముని లోకాల శంకరింద్రముని నమో నారాయణ.
ఆగో
ఇల్లు విడద పిల్లగాడు తాళి కట్టు. అయ్యా నేను తలెంటికలున్నాను, తలెంటికలు కాదవా, నేను తలెంటికలు నన్ను పెళ్లిళ్ళు చేసిన కానీ ఇంత కరెక్ట్ ముహూర్తంలో తారే చక్కెర కట్టియలే. కరెక్ట్ ముహూర్తంలో మూడు ముళ్ళు వేసినావు. మీకు లొయ్యి ఉండదు, పంచాది ఉండదు. ఇట్లా పెళ్లి కాగానే అట్లా కాను పైతది. ఏటికి ఇద్దరు అచ్చేటికి ముగ్గురు. ఇక మీరు అనుకుంటా పోవుడేవో. ఇక మీ అవ్వ మరి అవ్వ సంబరం చూడు, మీరు కన్నల్లా పట్టుకొని ఆకిట్లా ఆటే ఆట అగదుడు మరి అవ్వ ఎట్లా నవ్వుతాందో. పోయ్యా, నేను కన్ను మూసి మంత్రం చదివినా నేను తాళి కట్టు అన్నా. మరి ఏది పుట్టే కనిపిస్తలేదాడా? బాబా నీ వాంచన్ రా. అయ్యో నేను అందుకే ఊరికే దొంగోలే నన్ను చూస్తాంటే ఎందుకు రా అయ్యా? నువ్వు ఇంకొక నాలుగేళ్ళు అయినట్టయితే లంగల్ల మొదటి లంగో తేలుతుంటావు. లేచిన
అయ్యగారు అబ్బాయిని ఎనుములు అంటున్నావు.
ఒకటి రెండు మూడు పిలగానికి పొడుగు గుళ్ళేస్తుంది, ఈ బుజ్జమ్మ రెండు పంటి గజ్జలేస్తుంది.
ఒకటి ఎక్కువ అవుతుంది, ఒకటి తక్కువ అవుతుంది.
అవన్నీ నీకేలేస్తాయి.
దేవతా కళ్యాణం దేవతా కళ్యాణం ఎల్లమ్మ మునిరాజు పెంజిల్ల నాడు దేవతా కళ్యాణం. వాడిని ఆపత్యమంతా పోయి పోతాను. దేవతా కళ్యాణం దేవతా కళ్యాణం మల్లయ్య కదమ్మ పెంజిల్ల నాడు దేవతా కళ్యాణం. కళ్యాణం.